వినియోగదారుల హక్కులపై రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలంగాణ కన్జ్యూమర్స్ కమిటీ తెలిపింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు కోడూరు ప్రసన్నకుమార్ పాల్గొన్నారు. వినియోగదారుల హక్కులపైన సరైనటువంటి అవగాహన లేకపోవడంతో ఎంతోమంది అన్యాయానికి గురవుతున్నారని చెప్పుకొచ్చారు. జిల్లా స్థాయిలో పౌర సరఫరాల శాఖ, పోలీస్ యంత్రాంగంతో కలిసి అన్యాయాలకు గురవుతున్నటువంటి వినియోగదారులకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు.
దేవలపల్లి కార్తిక్ రాజు, తెలంగాణ కన్జ్యూమర్ కమిటీ అనే నూతన ఎన్జిఓ సంస్థని ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా ఈరోజు ప్రకటిస్తున్నాం. ఈ ప్రకటనకు గల కారణం నగ దేశ మన రాష్ట్రంలో జరుగుతున్న కల్తీకి సంబంధించి మరియు ప్రీలాంచ్ మోసాలు, వినియోగదారుల పట్ల జరుగుతున్న అన్యాయాలపై పోరాడడం కోసం ఈ రోజు ఏదైతే నూతనంగా కమిటీని ఏర్పాటు చేశామో ఆ కమిటీ పరంగా ఒక ప్లాట్ఫామ్గా వేదికగా ఉండి సామాన్యులకు, ప్రభుత్వ సంస్థలకు ఒక వారధిగా నిలబడి ఖచ్చితంగా మేము వారి సమస్యల మీద పోరాటం చేస్తాం. తప్పకుండా రేపొద్దున ఇటువంటి ఎటువంటి సమస్య అయినప్పటికీ కూడా రైతులకు కావచ్చు, ప్రీలాంచ్ మోసాలు కావచ్చు, ఫుడ్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, అలాగే మన IT IT సెక్టార్లో కూడా కన్జ్యూమర్ గ్రీవెన్స్ సెల్ మా సంస్థ తరపున ఏదైతే ఉందో వాళ్ళకి పెట్టి వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ డ్యూటీలో ఉంటారు కాబట్టి వాళ్ళు సరిగ్గా ఎక్కడ అప్రోచ్ అవ్వాలని తెలియని విధానం ఉన్నది కాబట్టి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఖచ్చితంగా మేము ఆ ప్లాట్ఫామ్ రీచ్ చేసి వారికి న్యాయం పరిహారం పొందే విధంగా చేస్తామని.